మీద పోటీ చేసిన వాళ్ళు లోకల్లో నాను లోకల్ అన్న నినాదంతో వెళ్ళినా కూడా పెందుర్తి గెడ్డ పంచికర్ల అడ్డ అని చెప్పి నా బాధ్యత పెంచింది ప్రజలు ఏవి కూడా ఇలాంటి మాటలు నమ్మరు రెండు వేల తొమ్మిదిలోనే నన్ను నాకు చేర్చుకున్న ఈ పెందుర్తి గడ్డ ఇప్పుడు నన్ను నాన్ లోకలు అంటే ఎలా నమ్ముతారు అని చెప్పి ఆ రోజు నేను ఆ లక్ష్యంలో చెప్పాను అలాంటి విషపూరితమైన మాటలు కూడా ప్రజలు నమ్మకుండా నన్ను ఆశీర్వదించిన ప్రజలకి మరి కొంతమంది అయితే ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తులు కూడా ఏదో నన్ను ఎమ్మెల్యే చేశాను గతంలో అని ఈసారి వాళ్ళు సోషల్ మీడియాలో కానీ కమ్యూనిటీ గ్రూపుల్లో కానీ వాళ్ళు పెట్టిన పోస్టింగ్లు కూడా నన్ను చాలా బాధించాయి అవేవి తీసుకోకుండా ప్రజలు మరి అలాంటి వ్యక్తులు ఎంతో నన్ను ఎమ్మెల్యే చేసిన వ్యక్తి అంటే స్వయంగా ఆయనే పోటీ చేస్తే ఇంకెంతో గొప్పగా గెలవాలి మరి అలాంటి వ్యక్తులు కూడా మూడు వందలు మూడు వందల ముప్పై ఏళ్ళు ఓట్లు ఇచ్చారంటే ప్రజలు ఎంత స్మార్ట్ ప్రజలు ఎంత గొప్పగా ఆలోచిస్తారో ప్రజలకు ఆ వ్యక్తులు జరుపుకునే చేతులు ప్రజలు ఎప్పుడూ తప్పు చేయరు అన్నదానికి నిదర్శనం వారికి వచ్చిన ఓట్లు నాకు వచ్చిన ఓట్లు మన ఎమ్మెల్యే చేసిన వ్యక్తులు మరి అంత గొప్పగా ఓటు తెచ్చుకోవాలా వారికి కూడా నేను ఏదో పలుకుతా ఉన్నాను విషం కక్కటం వల్ల ఉపయోగం లేదు నిజాలు ప్రజలకు గ్రహిస్తారు ప్రజలకు తెలుసు అన్న విషయాన్ని కూడా ఎంతో ఎత్తుకోలుగుతూ భవిష్యత్తు మీకు కూడా బాగుండాలనే భగవంతుని కోరుకుంటూ మరి నేను ముఖ్యంగా మాకు మా నాయక వర్గం మా చంద్రబాబు నాయుడు గారికి కానీ మా బీజేపీ నాయకత్వానికి కానీ నా దైవం గురువు నన్ను అడగ్గానే ఇచ్చి ప్రోత్సహించి పంపించిన మా పవన్ కళ్యాణ్ గారి పార్టీ అధ్యక్షుల వారికి కానీ ఉంటాను మరి ఇక్కడికి వచ్చేసరికి నన్ను ప్రోత్సహించిన తెలుగుదేశం లీడర్లందరికీ పేరు పేరున అలాగే క్యాడర్కి కానీ బీజేపీ లీడర్స్కి క్యాడర్కి మరి జనసేన అయితే నా కుటుంబ సభ్యులు వాళ్ళైతే ఎలక్షన్కి బూత్ దగ్గర వాళ్ళు పడ్డ తపన నేను గెలవాలి అని చెప్పి మన జైన సైనికులు వీర మహిళలు వాళ్ళే అభ్యర్థుల్లాగా నా మీద చూపించిన ప్రభావిమానానికి ఈ మూర్తి పార్టీల నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ జన్మ కానీ ప్రజలు నా బాధ్యతను పెంచారు తప్పకుండా అనునిత్యం మీరు ఇచ్చిన ఈ తూర్పుకి తీర్పుకి శిరస వచ్చి మీకు పాదాభివందనం చేస్తూ ఎప్పుడూ అది గుర్తు చేసుకుంటా ప్రతిరోజు కూడా దాన్ని స్మరించుకుంటూ మీ సేవలో పునరంగతం అవుతానని చెప్పి మీ నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని మీరు అనుకునే విధంగానే ఒళ్ళు నుంచి పనిచేస్తానని చెప్పి మీకు మాటిస్తాను